ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో. ఇది మటన్ కాళ్ళ కోసం అండి. మసాలా ఏమో ఎండు కొబ్బరి, నువ్వులు, గసగసాలు, జీలకర్ర ఇవి వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకొని ఇలా పౌడర్లా పట్టేసుకోండి. దానిలో వెల్లుల్లి కూడా వేసాను ఒక గర్భం అంతా. ఇప్పుడు మటన్ లెగ్ పీసెస్ని, నాది full video ఉంది, ఫుల్గా చూసుకోండి. ఇది షార్ట్ వీడియోలో పూర్తిగా చెప్పడం కుదరదు కదా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో అన్నీ తాలింపు వేసేసుకున్నాను. Seven spoon seven spoons oil వేసి మటన్ లెగ్ పీసెస్ కూడా వేసేసుకొని, పాయ అంటారు కదా ఆ కర్రీ అనమాట, వేసుకొని టెన్ విజిల్స్ ఉడికించుకున్న తర్వాత ఈ మసాలా పౌడర్ వేసుకొని ఫైవ్ విజిల్స్ పెట్టుకోండి. మొత్తం ఫిఫ్టీన్ విజిల్స్ పట్టింది. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు ట్రై చేయండి. ఇది షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్పలేకపోతున్నాను, మీరు ఫుల్ వీడియో చూసి ఫాలో అవ్వండి. కర్రీ చూడండి ఎంత బాగుందో. నచ్చిందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి.